నమస్తే. ఇవాళ మన చర్చ warangal parliament నియోజకవర్గం పైన మనం ఉదయ్, warangal నుంచి ఉదయ్ని పిలుచుకున్నాం అతిథిగా. వారు సామాజికవేత్త, warangal రాజకీయాలపైన అవగాహన ఉన్నటువంటి వారు. ఉదయ్, మీకు సంవాదం స్వాగతం పలుకుతుంది. నమస్తే.
నమస్కారం.
ఉదయ్, చెప్పండి, warangal parliament ఎలా ఉంది ప్రచార సరళి? నాయకులది కావచ్చు, వివిధ పార్టీలది, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీల యొక్క ప్రచార సరళి ఎలా ఉంది?
యాక్చువల్గా warangal అనేది ఒక విప్లవాలకు, జాతీయ ఉద్యమానికి కేంద్రమైనటువంటి గడ్డ. అనేక మంది జాతీయవాదులను తయారు చేసినటువంటి నేల warangal మహానగరం. జాతీయ జెండా కోసం ప్రాణాలు అర్పించిన ఆ కాలంలో బత్తిని మొగులయ్య గౌడ్ కావచ్చు, 1980s జాతీయ జెండా కోసం కాకతీయ యూనివర్సిటీలో ప్రాణాలు అర్పించిన సామా జగన్మోహన్ కావచ్చు. ఇదంతా ఒక రకమైనటువంటి ఇటు విప్లవాత్మకమైనటువంటి ధోరణిలో ఉన్నటువంటి కమ్యూనిస్టులకు, ఇటు జాతీయవాదులకు కేంద్రమైనటువంటి అడ్డా warangal మహానగరం. ఒకనాడు మాజీ ప్రధాని అయినటువంటి పివి నరసింహారావును కూడా ఓడగొట్టినటువంటి గడ్డ ఈ warangal మహానగరంది, warangal పార్లమెంట్ది. అలాగే ఈ రాబోయే రోజుల్లో 13వ తారీఖు రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికలలో దేశవ్యాప్తంగా అబ్కి బార్ 400 పార్ అనే ఒక నినాదం భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. అలాగే మిగతా ఇండియా పేరుతో కాంగ్రెస్, మిగతా రాజకీయ పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేయబోతున్నారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుండి మాజీ ఎమ్మెల్యే aroori ramesh గారు ఎంపీగా బరిలో ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ కడియం కావ్య, ఈమె పేరు కడియం కావ్యనా లేకపోతే అలియాస్ మహమ్మద్ కడియం కావ్య నసీరుద్దీన్ బేగం అనాలా ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి warangal ఓటర్లకు ఉన్నది. అలాగే బీఆర్ఎస్ నుంచి డాక్టర్ సుధీర్ కుమార్ హన్మకొండ జడ్పీ చైర్మన్ గా ఉన్నాడు ప్రస్తుతానికి. అతను ఉన్నాడు, ఇతను ఎవరికి కూడా తెలియదు. warangal అనేది విద్యకు అలాగే నూతనత్వాన్ని ఎన్నుకోవడంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది.
అయితే ఉదయ్, క్వశ్చన్ ఏంటి అంటే, మీకు నాది ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే, ముగ్గురు క్యాండిడేట్స్ పేరు చెప్పారు మీరు, aroori ramesh, కావ్య, కడియం కావ్య అని మూడోది. మనం ఒక్కొక్క క్యాండిడేట్ గురించి మాట్లాడుకుంటూ వద్దాం. aroori ramesh చరిత్ర కనుక చూస్తే బీఆర్ఎస్ నుంచి వచ్చారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే గతంలో గెలిచారు, కానీ 2023 ఎలక్షన్స్లో ఓడిపోయారు కదా. సో వారి ప్రచార సరళి ఎలా ఉంది?
అవును,
ఇంకొకటి ఏంటి అంటే, ముఖ్యమైనది ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కాబట్టి, సో aroori ramesh ప్రచార సరళి ఎలా ఉంది? అంటే గడప గడపకు ప్రతి నియోజకవర్గం కవర్ చేస్తున్నారా వారు?
aroori ramesh గారు ఇప్పటికే ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో మీటింగ్ నిర్వహించడం జరిగింది. అలాగే పార్లమెంట్ స్థాయిలో పూర్తిగా మీటింగ్ నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎన్నికల వ్యూహంలో భాగమైనటువంటి బూత్ కమిటీలు, పన్నా ప్రముఖులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, ఇలా వాళ్ళ యొక్క ప్రచార వ్యూహంలో భాగంగా ఇప్పటికే ప్రతి గ్రామంలో ప్రతి ఓటర్ను కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు లబ్ధిదారులకు వారి దగ్గరికి వెళ్ళి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా, రాబోయే రోజుల్లో ఈ దేశం విశ్వగురువుగా ప్రపంచంలో ఉండాలంటే మరొకసారి నరేంద్ర మోడీ గారినే గెలిపించాలి, పోటీ చేసేది నరేంద్ర మోడీ గారే అనే సరళితో భారతీయ జనతా పార్టీ ఓటర్ల దగ్గరకు వెళ్ళి ఓటును అడిగే ప్రయత్నం చేస్తున్నారు.
అయితే ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే, ఇదే aroori ramesh మీద అతను బీఆర్ఎస్ నుంచి వచ్చారు కదా, అంటే బీజేపీలో జాయిన్ అయిన తర్వాత పార్టీ కార్యకర్తలతో మమేకం అయిపోతున్నారా? అంటే వేరే పార్టీ కదా, వేరే పార్టీ నుంచి వచ్చారు కాబట్టి అడుగుతున్నాను ఈ ప్రశ్న నేను.
భారతీయ జనతా పార్టీలో aroori ramesh గారు జాయిన్ అయిన తర్వాత పాత కార్యకర్తలు, కొత్త కార్యకర్తలు aroori ramesh గారిని కలుపుకొని పోవడం జరుగుతుంది. రెండోది, బీఆర్ఎస్ పార్టీలో కడియం కావ్యకు టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత కడియం కావ్య, కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కడియం కావ్య, కడియం శ్రీహరి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు.
అవును.
కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి aroori ramesh గారికి వచ్చే ప్లస్ పాయింట్స్ ఏంటంటే, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకులు, కార్యకర్తలు ఓపెన్ గా మేము కూడా aroori ramesh గారికే ఓటు వేస్తాం, మద్దతు తెలుపుతాం, సౌమ్యుడు, మంచివాడు, ఏదైనా పని కోసం వెళ్తే ఆదరించి పనిచేసేటువంటి వ్యక్తి అనే ఉద్దేశం చేత అందరికీ warangal parliament లో సుపరిచితుడు.
ఓకే.
కడియం కావ్య అనే ఆమె కొత్త ఆమె, ఎవరికి పరిచయం లేదు. ఈమె గుంటూరు వాసి. ఈమె ఒక ముస్లిం యువకుణ్ణి, ఒక డాక్టర్ని పెళ్లి చేసుకున్నది. పెళ్లి చేసుకోవడం తప్పేం కాదు, కానీ ఎస్సీ సామాజిక వర్గమైనటువంటి warangal parliament నియోజకవర్గం కడియం శ్రీహరి మీదనే ఒక రకమైనటువంటి రిజర్వేషన్ లో ఆయన ఒక బైండ్ల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి.
అయితే మళ్ళీ ఆ క్వశ్చన్కి వద్దాం మనం.
ఇక్కడ
అంటే aroori ramesh అయిపోయిన తర్వాత అక్కడికి వద్దాం. సో మీరు అనేది ఏంటి అంటే, సడన్ గా కడియం కావ్యకు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి టికెట్ రావడం అనేది aroori ramesh కి పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా aroori ramesh కే ఓటు వేసే అవకాశం, పనిచేసే అవకాశం ఉంది అని మీరు అన్నారు. సో చివరి aroori ramesh గారి మీద చివరి ప్రశ్న అడుగుతున్నాను. అన్ని కాన్స్టిట్యున్సీస్ కవర్ చేశారా వీరు? అంటే కొన్ని నియోజకవర్గాలు కనుక మనం చూసినట్టయితే ఇటు ఘన్పూర్ ఒక్కటే గెలిచింది బీఆర్ఎస్.
అవును,
ఘన్పూర్లో కదా! ఇంకొకటి కనుక చూసినట్టయితే పాలకుర్తి కొంత పార్టీ సంస్థాగతంగా లేనట్టుంది కదా బీజేపీ. ఇదేమన్నా నెగిటివ్ అవుతుందా ఆరూరి రమేష్కి, లేదా తన యొక్క పాత నెట్వర్క్ని యూజ్ చేసుకొని నడుస్తున్నారా?
పార్లమెంట్ ఎన్నికల సరళి వేరు, అసెంబ్లీ ఎన్నికల సరళి వేరు, ఓటింగ్ సరళి. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక వేవ్ నడుస్తుంది. అలాగనే 500 సంవత్సరాల కల నెరవేరినటువంటి అయోధ్య రామ మందిరం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రామనామంతో ఊగిపోతుంది. ఎక్కడైతే ఏ పార్లమెంట్లో ప్రతి వ్యక్తి నరేంద్ర మోడీ గారే పోటీ చేస్తున్నారు అనే ఒక ధోరణితో వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకోలేనటువంటి ఎన్నిక పార్లమెంట్ ఎన్నిక. ఇప్పటికే aroori ramesh గారు చాలా స్పీడ్తో వెళ్తున్నారు. పోటీ ఆడ కాంగ్రెస్ బీఆర్ఎస్ అని కాదు, aroori ramesh గెలుస్తున్నాడు అనేటువంటి వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే ఓటర్లకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెలియడు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తెలియదు. కాబట్టి aroori ramesh గారు 2 సార్లు ఎన్నికల్లో గెలవడం, పార్లమెంటు వరంగల్ పరిధిలో చుట్టూ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు అందరికీ పరిచయం ఉండడం, ప్రతి ఒక్కరూ ఈసారి పోయినసారి అంటే మేము వేరే పార్టీకి వేసినాం కానీ జాతీయవాదానికి ఓటేయాలి, నరేంద్ర మోడీకి ఓటేయాలి, దేశ రక్షణ కోసం పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలనేటువంటి మూడ్లో యువత, పెద్దలు, చిన్న పిల్ల అని ఏ తేడా లేకుండా అందరూ నరేంద్ర మోడీ గారికి జై అనే ధోరణి నడుస్తుంది.
ఓకే. మనం రెండో క్యాండిడేట్ గురించి తెలుసుకున్నాం. మీరన్నట్టు ఇందాక అన్నట్టు కాంగ్రెస్ నుంచి రాత్రికి రాత్రి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా రాత్రికి రాత్రి కాంగ్రెస్లోకి జంప్ అయినటువంటి కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్యకు టికెట్ ఇచ్చారు కదా. సో వీరి గురించి చెప్పండి. కడియం కావ్య రెండు ఇష్యూస్ ఇక్కడ ఏంటి అంటే, ఒకటి మీరన్నట్టు మ్యారేజ్ చేసుకుంది వేరే అతన్ని మ్యారేజ్ చేసుకుంది కాబట్టి అసలైనటువంటి ఎస్సీ సామాజిక వర్గాన్ని ఈమె రిప్రజెంట్ చేయదు అనేది మీరు అన్నారు ఇందాక. దీని గురించి చెప్పండి కొంచెం.
అయితే యాక్చువల్గా కడియం శ్రీహరి మీదనే ఇతను ఎస్సీ కాదు అనేటువంటి మాదిగ సామాజిక వర్గాలు, ఎస్సీ ఉపకులాలు అనేక మంది ఆ పేపర్ స్టేట్మెంట్ల రూపంలో ఒక విమర్శ ఉన్నది. అది ఒక లాజికల్ గా ఆయన రాజకీయ రంగంలో నడుస్తూ వస్తున్నాడు, అయిపోయింది. రెండోది ఏంది అని అంటే కడియం శ్రీహరి గారి బిడ్డ కడియం కావ్య, ఈమె గుంటూరుకు సంబంధించినటువంటి డాక్టర్ నసీరుద్దీన్ అనే అతన్ని పెళ్లి చేసుకుంది. ఇక్కడ రెండు రకాలుగా వస్తున్నాయి. ఇది ఒక స్థానిక విషయం, స్థానికత అనే పేరుతో తెలంగాణ ఉద్యమమే నీళ్లు, నిధులు, నియామకాలు, మన నాయకత్వం కావాలి అనే విషయంలో ఉద్యమం నడిచింది, ఇదంతా అయింది. తెలంగాణ నుండి టికెట్ ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని వదిలేసి, మధ్యలో వదిలేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండ్రు. కాబట్టి సమాజంలో కడియం శ్రీహరి గారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఆయనకు ఆయనే సమాధి చేసుకున్నాడు, వేరే వాళ్ళు ఎవరు కాదు. ఇప్పుడు కడియం కావ్య పోటీ చేయడం వల్ల వచ్చే లాభం కడియం శ్రీహరికి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. కడియం కావ్య గుంటూరు వాసి అనే ప్రచారం నడుస్తుంది. కడియం కావ్య ఈమె ఎస్సీ సామాజిక వర్గం కాదు, ఈమె ముస్లిం సామాజిక వర్గం అనే ప్రచారం నడుస్తుంది. కాబట్టి aroori ramesh గారి విజయం నల్లేరుపై నడక మాత్రమే.
ఓకే. అంటే
అనేకమైనటువంటి
ఇక్కడ 2 ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పండి.
ఎస్సీకి సంబంధించిన ఎస్సీ సంఘాలు, అది అంబేద్కర్ యువజన సంఘం కావచ్చు, MRPS కావచ్చు, ఇట్లాంటి విషయాలలో ఇప్పటికే రాబోయే రోజులలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు మా బలమైనటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటర్లు మొత్తము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తారని ఒక పక్కకు మందకృష్ణ మాదిగ గారు అనేక నియోజకవర్గాలలో ప్రచారం చేస్తూ ఓటర్లు మీరు ABCD వర్గీకరణకు మనం సాధించాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ చెప్తున్నాడు. ఆయన సొంత పార్లమెంటు నియోజకవర్గం warangal parliament, వర్ధన్నపేటే ఆయన కాన్స్టిట్యున్సీ కూడా. కాబట్టి మళ్ళీ ఒకసారి వరంగల్ గడ్డ పైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసే అవకాశం అయితే ఉంది.
ఇక్కడ ఇంకో ఒక క్వెషన్ ఉదయ్, మీరన్నట్టు అంటే ఒక ఎస్సీకి రిజర్వ్డ్ అయినటువంటి స్థానం అసలు ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఎందుకు రిజర్వ్ చేస్తారంటే ఆ పర్టిక్యులర్ ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్కి రిప్రజెంటేషన్ ఉండాలి అని. సో ఇక్కడ ఎస్సీకి రిజర్వ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే ఎస్సీ పాపులేషన్, ఎస్సీ ఓట్స్ ఎక్కువ ఉన్నటువంటి వరంగల్ నియోజకవర్గంలో వాళ్ళకి రిప్రజెంటేషన్ ఉండాలి అన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. సో మీరన్నట్టు కడియం కావ్య ఒక క్వశ్చన్, కడియం శ్రీహరే ఎస్సీ కాదనేది ఒకటి నడుస్తుంది అన్నారు. సో కడియం కావ్య కూడా ఎస్సీ సామాజిక వర్గాన్ని కరెక్ట్ రిప్రజెంట్ చేయదు అన్నారు. సో అంటే కాంగ్రెస్ ఇక్కడ తప్పిదం చేసిందంటారా? అంటే ఏ ఉద్దేశంతో ఇచ్చిందంటారు మరి? అంటే రాత్రికి రాత్రి పిలిచి మరి, ఎందుకంటే పసునూరి దయాకర్ కూడా జాయిన్ అయ్యారు, గతంలో గెలిచినటువంటి పసునూరి దయాకర్ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు, టికెట్ ఇస్తారేమో అని. సో అతన్ని పక్కన పెట్టి వీళ్ళకి వేయడంలో ఉద్దేశం ఏంటంటారు? అంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ రాజకీయ వర్గాలు చెప్పండి.
ఎంటైర్ ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ రెండే రెండు సీట్లు గెలిచింది. ఒకటి జనగామ, రెండు కడియం శ్రీహరి గారి మీద ఉన్నటువంటి ఆయన ప్రభావంతో పార్లమెంటు గెలవచ్చు అనేది. రెండోది కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజం పేరుతో ఒక వర్గానికి మద్దతు తెలపడం కోసం, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఓటు బ్యాంకును మొత్తం సాధించాలనేటువంటి దృష్టికోణంతో ఈమె రెండు రకాలుగా ఈమె రోల్ ప్లే చేస్తుంది కావచ్చు అనుకొని ఆమెకు టికెట్. ఎందుకంటే డాక్టర్ నసీరుద్దీన్ పెళ్లి చేసుకోవడం వల్ల అరే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చినామని అనుకో అనే విధంగా రిప్రజెంట్ చేసే విధంగా ఒక ధోరణి. రెండోది ఏంటి అని అంటే కడియం శ్రీహరి గారి కూతురు కదా, ఒక ఎమ్మెల్యేను జాయిన్ చేయించుకున్నాం కాబట్టి ఈమెకు టికెట్ ఇచ్చినామనే ఆలోచనలో విధంగా టికెట్ ఇచ్చారు. కానీ ఏదేమైనా ఇక్కడ జరిగేది ఏంటి అని అంటే ఆల్రెడీ ఇచ్చిన టికెట్ను వదిలేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు మాత్రమే కడియం శ్రీహరి ఆయన డౌన్ ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వరంగల్ చైతన్యానికి నాంది. చైతన్యం అంటే ఒకప్పుడు వరంగల్ మొత్తం సీట్స్ ఉద్యమంని ఉర్రూతలూగించినటువంటి వరంగల్ గడ్డ ఇప్పుడు కూడా అంత నెగిటివ్ లో కూడా ఒక విద్యావంతుడు కదా అని ఉద్దేశం చేత కడియం శ్రీహరికి టికెట్ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు గెలిపించుకున్నారు అనే ఆ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసిండు.
ఓకే.
కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో సామాజిక వర్గంగా రెండు విద్యావంతుల చేతిలో, చైతన్యమైనటువంటి సమాజం చేతిలో కడియం కావ్య, నసీరుద్దీన్ భంగపాటు తప్పదు.
ఓకే. అయితే ఇంకొక క్వశ్చన్ ఇక్కడ, మీరు అన్నట్టు వరంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం ఏమనుకుంటుంది ఇప్పుడు? అంటే వాళ్ళ కరెక్ట్ రిప్రజెంటేషన్ ఉండాల్సినటువంటి నాయకులు పోటీ చేయాల్సిన స్థానంలో వేరే వాళ్ళు వచ్చి పోటీ చేస్తుంటే వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంది ఇప్పుడు మరి?
యాక్చువల్ గా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో MRPS ఉద్యమం ఉధృతంగా ఉంటుంది. వాళ్ళ నాయకత్వమే మొత్తం వరంగల్ పార్లమెంట్ కేంద్రంగా ఉన్నది. రెండు, వాళ్ళకు ఒక ABCD వర్గీకరణ కావాలి. ఆ ABCD వర్గీకరణ ఎవరితోనైతుంది? కేవలం భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది అనేటువంటి ఆలోచనలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందరూ ఉన్నారు. అయితే ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీ అనే తేడా లేకుండా aroori ramesh గారు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి డైరెక్ట్ గా అందరూ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ABCD వర్గీకరణ కోసం, రెండు వీళ్ళ ద్వారానే భారతీయ జనతా పార్టీ ద్వారానే వర్గీకరణ అవుతుంది అనే ఆలోచనలతో సామాజిక వర్గం వన్ సైడెడ్ గా ఓట్లు రమేష్ గారికి పడే ఆలోచన ఉంది. చాలా మంది ఎక్కువగా వరంగల్ సిటీలో చాయ్ టీ సెంటర్స్ ఎక్కువగా ఉంటాయి. మనం అక్కడక్కడ వెళ్ళి మాట్లాడుతున్నటువంటి సమయంలో ఏదేమైనా ఈసారి భారతీయ జనతా పార్టీ వరంగల్ గడ్డపై జెండా ఎగరేస్తుంది అని అనేక మంది నోట్లో నుంచి వస్తుంది. రెండోది, అనేక మంది జాతీయవాదులు, హిందుత్వవాదులు, వివిధ రకాల భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఐడియాలజీకి దగ్గర ఉన్నటువంటి సంస్థల ప్రతినిధులు, కార్యకర్తలు ఎక్కువగా ఉంటారు వరంగల్ కేంద్రంగా. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ ముఖంలో ఆనందం కల్పిస్తుంది. అనేక సంవత్సరాల తర్వాత జంగారెడ్డి గారి తర్వాత ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది అనేటువంటి మూడ్లో చాలా వరకు ఉంది. ఎందుకంటే వరంగల్ ఈస్ట్ వెస్ట్, వరంగల్లో గతంలో మేయర్గా గెలిచారు భారతీయ జనతా పార్టీ, హనుమకొండ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు భారతీయ జనతా పార్టీ, వర్ధన్నపేట నుండి ఎమ్మెల్యే గెలిచారు, పర్కాల నుండి గెలిచారు.
ఓకే.
కాబట్టి వాళ్లకు పార్టీ గ్రామీణ ప్రాంతాలలో పట్టుంది, అనేక గ్రామాలలో భారతీయ జనతా పార్టీకి పట్టుంది. ఆ పట్టు ద్వారా గెలిచే అవకాశం ఉంది. కొంచెం ఏంటంటే పాలకుర్తి నియోజకవర్గంలో మాత్రమే పార్టీ కొంచెం వెనుకంజలో ఉంది. కానీ దేశవ్యాప్తంగా జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి పాలకుర్తి నియోజకవర్గంలో కూడా ఓ మోస్తారు మంచి ఓట్లతో భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం అయితే ఉంది.
ఓకే. ఇంకొకటండి, బీఆర్ఎస్ క్యాండిడేట్ అన్నారు కదా! డాక్టర్ సుధీర్ కుమార్ అని ఇచ్చారని. సో, వారి ప్రచారం ఏంటి చెప్పండి? అసలు ప్రచారం చేస్తున్నారా? బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్‌లో ఒక రకమైనటువంటి స్తబ్దత వచ్చినట్టుంది. వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి నిరాశతో ఉన్నట్టున్నారు కదా! బీఆర్ఎస్ కార్యకర్తలు గాని, నాయకులు కానీ వాళ్ళ ప్రచార సరళి ఎలా ఉంది?
బీఆర్ఎస్ ప్రచారం అనేది పెద్దగా ఏం లేదు, ఏదో నామకే వాస్తే ప్రచారం అయితే ఉన్నది లాగానే ఉంది. పార్టీ ప్రచారం లేదు, పెద్దగా క్యాడర్ లో ఉత్సాహం లేదు. ఎప్పుడైతే చంద్రశేఖరరావు గారు అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయారో ఆ ఓటమి నుంచి పార్టీ తేరుకోలేదు. తేరుకోకముందే పార్లమెంట్ ఎన్నికలు రావడం, ఆయన ఏదో కాలు జారి పడి ఇంటికే పరిమితం కావడం, టికెట్లు చాలా లేటుగా అనౌన్స్ చేయడం, ఎవ్వరకు సుధీర్ కుమార్ తెలియదు.
అవును.
కనీసం టిఆర్ఎస్ పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలకే డాక్టర్ సుధీర్ కుమార్ తెలియదు. అంతో ఇంతో డాక్టర్ రాజయ్య ఇచ్చినా గానీ అందరికీ తెలుసు, పోటీలో ఉండు. కాబట్టి డాక్టర్ సుధీర్ కుమార్ పోటీలో నుంచి తప్పుకున్నటువంటి వ్యక్తే, లేనటువంటి వ్యక్తిగానే భావించాలి. టిఆర్ఎస్ గతంలో ఎంతైతే ఎలక్షన్ లో మాకు పోటీ ఎవరు లేదు, ప్రతిపక్షాలు ఫస్టా సెకండా వాళ్ళు వాళ్ళ మధ్యలో అనుకోవాల్సిందే. కానీ ఈసారి భారతీయ జనతా పార్టీకి ఫస్ట్ ర్యాంక్ రాబోతుంది. సెకండ్ థర్డ్ అనేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అనేది ఆలోచించుకునే పరిస్థితిలో ఈ రెండు రాజకీయ పార్టీలు ఉన్నాయి.
ఓకే. ఇంకొక చిన్న ప్రశ్నలు ఉదయ్ మీకు.
నేషనల్ ఇష్యూస్ అంటే జాతీయ ఇది ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి ఇక్కడ స్టేట్‌కి సంబంధించింది. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఇప్పుడు కాంగ్రెస్ చాలా ఉచితాలు ప్రకటించింది డిసెంబర్‌లో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్‌లో. కరెంట్ కానీ, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ కానీ, లేకపోతే బస్సు అని ఇంకా చాలా ఇచ్చింది కదా! సో వీటి ఇంపాక్ట్ ఏమైనా ఉంటదంటారా? అంటే ఎగ్జాంపుల్ ఎందుకు అడుగుతున్నా అంటే బోనస్ ఇచ్చి కొంటా ఉన్న రోడ్లు ఇంకా కొనలేదు చాలా చోట్లలో. ఆ వ్యతిరేకత ఏమైనా ఉందా రైతుల నుంచి, లేకపోతే రూరల్ తెలంగాణ నుంచి వరంగల్ నియోజకవర్గంలో ఏమైనా ప్రభావం ఉందా? అంటే కాంగ్రెస్ చెప్పినటువంటి ఉచితాలు ఇప్పుడంటే ఆ ఉచితాలు ఏమి ఇవ్వలేదు కదా! ఆ ప్రభావం ఏమైనా ఉంటుందా అని నా ప్రశ్న.
ప్రభావం ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసినాము అనేటువంటి మూడు గ్రామాలలో ఉంది, లేదనేది కాదు. ఎందుకు అనంటే బిఆర్ఎస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతతోనే కాంగ్రెస్ కు ఓటేయడం, కాంగ్రెస్ మీద ప్రేమతో ఓటేయలే, వీళ్ళేదో పరిపాలిస్తారు అనే ఓటు మాత్రం వేయలేదు. వాళ్ళు వేసేటువంటి పథకాలు, ఉచితాలు ఇవన్నిటి మీద ఆలోచించి సరి చేస్తారు కావచ్చు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎంతో కొంత పనిచేశారు కదా, ఈసారి మరి రేవంత్ రెడ్డి పనిచేస్తాడు కావచ్చు, యువకుడు అనే దృష్టికోణంతోనే యువకులు, రైతులు, మేధావులు అందరూ సాలిడ్ గా ఓటేశారు. కానీ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి 120 రోజులు పూర్తి అయినాయి. ఈలోపే వ్యతిరేకత అనేది ప్రారంభమైంది. విపరీతమైనటువంటి వ్యతిరేకత చంద్రశేఖర్ రావు గారి పైన ఉంది. అంతే వ్యతిరేకత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. భారతీయ జనతా పార్టీ మీద స్థానికంగా ఎటువంటి వ్యతిరేకత లేదు. కారణం ఏంది అని అంటే వరంగల్ సిటీకి వేల కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ పేరుతో ఫండ్స్ ఇచ్చారు. ఈరోజు ఎక్కడ చూసినా స్మార్ట్ సిటీకి సంబంధించిన శిలాఫలకాలు మాత్రమే కనిపిస్తున్నాయి. అనేక గ్రామాలలో ఉపాధి హామీ పథకాలు కావచ్చు, లేకపోతే ప్రతి గ్రామ పంచాయతీకి జనాభా ప్రాతిపదికన ప్రతి నెల అకౌంట్ లో టెన్షన్ గా 3 నుంచి 6 లక్షలు, 10 లక్షల మధ్యలో వాళ్ళ అకౌంట్స్లలో పడడం. ఇవాళ రేపు అందరూ ప్రతి గ్రామంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎంత వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఎంత వస్తుంది అనేటువంటి తెలిసినటువంటి యువకులు ఉండడం, ప్రచారం చేయడం భారతీయ జనతా పార్టీకి అదృష్టం. అది
ఓకే. అయితే మీరనేది ఇంకొక ప్రశ్న, చివరి ప్రశ్న ఉదయ్. మోడీ వేవ్ కానీ లేకపోతే రామ మందిరం యొక్క అక్షింతలు పంపిణీ చేసిన కార్యక్రమం, ఈ రెండిటి ప్రభావం ఏమన్నా ఓటర్ పైన ఉండే అవకాశం ఉందంటారా ఈ ఎలక్షన్స్‌లో వరంగల్ నియోజకవర్గంలో ముఖ్యంగా?
100% నరేంద్ర మోడీ గారి ప్రభావం ఉంటుంది. ఎందుకు అనంటే నరేంద్ర మోడీ గారికి ఎదురుగా నిలబడి ఎన్నికలను ఢీకొనేటువంటి పర్సనాలిటీ లేదు దేశవ్యాప్తంగా.
ఓకే.
నరేంద్ర మోడీ గారంటే దేశం కోసం పనిచేసేటువంటి ప్రధానమంత్రి. నరేంద్ర మోడీ గారంటే ఈ దేశ రక్షణే ధ్యేయంగా పనిచేసినటువంటి ప్రధానమంత్రి. నరేంద్ర మోడీ గారంటే అభివృద్ధిని ప్రతి గ్రామానికి విస్తరించాలి. ప్రతి ఇవాళ రేపు ఏంటంటే మొత్తం మండల హెడ్ క్వార్టర్ కూడా ఒక జాతీయ రహదారితో వెళ్తుంది. కాబట్టి ఈ రోడ్ ఎవరు నిర్మించారంటే ఇది నేషనల్ హైవే అనేది ఒకటి కళ్ళకు కనిపిస్తుంది. కాబట్టి ఈ ఆయన మీద పాజిటివ్ అభిప్రాయం చాలా ఉంది రాజకీయ పరంగా. రెండోది సెంటిమెంటల్ గా ఏంటంటే 500 సంవత్సరాల కళ, 500 సంవత్సరాల కళ అయోధ్య రూపంలో ఆ బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అనేక గుడి లేనటువంటి ఊళ్ళు కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ కూడా ఆ రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వాళ్ళు తోచిన విధంగా ఆడ టెంట్ వేసుకొని ఒక స్క్రీన్ పెట్టుకొని లైవ్ చూడడం, వాళ్ళు ఆ రాముని పూజా విధానం చూసి తన్మయంతో ఊగిపోయినరు ప్రతి పల్లె పట్టణం. కాబట్టి ఆ రాముడి యొక్క ఆశీస్సులు భారతీయ జనతా పార్టీకి 100% ఉన్నాయి. ఈ గెలుపు అనేది ఆ వచ్చే ఓటు గెలుపు మెజారిటీ అనేది మొత్తం నరేంద్ర మోడీ గారు, రామ మందిరం, ఈ రెండు వాళ్లకు లాభంగానే ఉంటాయి.
చివరిగా చెప్పండి ఉదయ్, మీరు వరంగల్ ఓటర్స్ కానీ తెలంగాణ ఓటర్స్ కానీ ఏమైనా సందేశం ఇస్తారా మీ వైపు నుంచి?
ఓటేసే ప్రతి వ్యక్తి దేశం అభివృద్ధి కోసం ఓటేయాలి. రెండు, ఎవరైతే అభివృద్ధి చేస్తారు అని మీ ఆలోచనలో ఉందో వారికి మాత్రమే ఓటేయాలి. 75 సుమారుగా ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన, గతంలో కాంగ్రెస్ పరిపాలించినటువంటి పాలనను కంపేర్ చేసి అభివృద్ధి కి ఓటు వేయాలి. ఎందుకనంటే దేశ భవిష్యత్తు, ఈ దేశం యొక్క అభివృద్ధి అనేది రాబోయే రోజులలో ఒక ఊహకందని విధంగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచమే భారతదేశాన్ని బాస్గా భావిస్తుంది. కాబట్టి మంచి వ్యక్తికి, విద్యావంతుడికి, దేశ అభివృద్ధిని కోరుకునేటువంటి వ్యక్తికి ఓటేయాలని నేను కోరుకుంటున్నాను.
మీకు ధన్యవాదాలు ఉదయ్. మీకు సమయం ఇచ్చి వరంగల్ నియోజకవర్గం గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పారు. మరొకసారి మనం ఇంకొక విషయం పైన చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.
నమస్కారం. జై శ్రీరామ్.